Hi friends, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్.
ఆ కట్టు చూపింది.
కొంచెం కోల్డ్, కాఫ్, ఫీవర్ వస్తుంది, తగ్గుతుంది అనమాట. దాని గురించి ఏదైనా ట్రీట్మెంట్ అయితే తీసుకోవాలి. మెడిసిన్ అయితే వాడుతున్నా, బట్ నాకైతే రిజల్ట్స్ ఏం కనిపించట్లేదు. మరి వాటర్ చేంజ్ అయిన తర్వాత వస్తుందో ఏంటో, మళ్ళీ మేము నర్సీపట్నం వెళ్ళాక అక్కడ రికవరీ అవుతానని తెలుసుకోవాలి, చూసుకోవాలి. సో అంతలోపు అయితే బార్సాలకి వచ్చిన gifts అనేవి మీతో వీడియోలో షేర్ చేసుకుంటాను అన్నాను కదా. సో ఆ gifts అన్నీ కూడా ఈరోజు మీతో చూపించేస్తాను. ఏమేమి వచ్చాయి, ఎవరెవరు ఇచ్చారో నేమ్స్ ఉంటే మాత్రం నేమ్స్ అయితే చదువుతాను, బట్ నేమ్స్ లేకపోతే ఏం చేయలేను. చక్కగా చూపించేస్తాను. ఇగోండి, ఇవి మీకు కనిపిస్తున్నాయి కదా, ఇన్ని వచ్చాయన్నమాట గిఫ్ట్స్ ఐటమ్స్ వచ్చేసరికి. సో ఫస్ట్ వన్ గిఫ్ట్ వచ్చేసరికి మా డాడీ వాళ్ళు ఇచ్చింది ఫ్రెండ్స్, చూపిస్తున్నాను. ఇగోండి, ఈ చైన్ పెట్టారనమాట డాడీ వాళ్ళు, అరతులం అయ్యింది. అలానే ఈ పట్టీలు కూడా డాడీ వాళ్ళే పెట్టారు. ఇగోండి, అలానే ఇంకొకటి చూపిస్తా, వెయిట్. ఇగోండి ఫ్రెండ్స్, ఈ వెండి గిన్నె, అలానే స్పూను. సో ఇవన్నీ కలిపి మా డాడీ వాళ్ళు పెట్టారనమాట. ఫస్ట్ వన్ గిఫ్ట్ అయితే ఇది లెనీషాకి. అలానే సెకండ్ వన్ గిఫ్ట్ వచ్చేసరికి ఇది మా పెద్దనాన్నలు పెట్టారు, అంటే మా డాడీ వాళ్ళ అన్నయ్య గారు, రింగ్. అలానే ఒక డ్రెస్ అనమాట. ఆల్రెడీ ఫంక్షన్లో వేసుకుంది లేనమ్మ అయితే. సో ఈ డ్రెస్, ఇది రింగ్ అనమాట, మా పెద్దనాన్న వాళ్ళు పెట్టింది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది మా రిలేటివ్స్ ఇచ్చారు. ఎక్కడైతే పేర్లు రాసి అయితే లేదు ఫ్రెండ్స్, పేర్లు వద్దా.
పేర్లు వద్దులే.
సో ఫ్రాకు చాలా బాగుంది, గ్రీన్ కలర్, సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. ఈ డ్రాయర్ కూడా ఇచ్చాడు ఇంకా దీనికి, చిన్నగా ఉంది. సో ఇది ఫస్ట్ డ్రెస్
గీతమ్మ అయితే బొమ్మలు పీకేస్తుంది.
ఈ పాటికి. So second one dress red colour, white పడేస్తా.
కవర్లను కిందన పడే.
సో ఇది కూడా బాగుంది ఫ్రెండ్స్,
చాలా బాగుంది ఇది.
ప్యాంట్ వచ్చింది.
అబ్బా,
ఎన్ని మోడల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ పిల్లలు కావాలి. సో 2 అయ్యాయి.
ఆ రెండు తొడగాలే.
సో థర్డ్ వన్ బాక్స్లో ఉంది item, colour different, black and pink combination, చాలా బాగుంది ఫ్రాక్
అమ్మో.
పార్టీ వేరే.
అయితే, పార్టీ వేర్ ఫ్రాక్ అనమాట. జిగ్ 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 అంటుంది. మా లేడీషకి అయితే మాత్రం మేము అన్ని బట్టలు వేస్తాం ఫ్రెండ్స్. సో చాలా బాగుంది ఫ్రాక్ అయితే మాత్రం.
గీతకు సరిపోద్ది అది.
గీతక ఏమేయదు, అన్నీ లెనీకే, మరి కొనక్కర్లేదు మేము బట్టలు, కంపల్సరీగా ఇవి సరిపోతాయి.
సరిపోద్ది కానీ ఏదో
సో ఇందులో ఒకటి ఉంది, ఇది ప్యూర్ కాటన్ ఫ్రాక్.
ఎలాగమ్మా సంచి? లూజు కవర్లు తీసేసారు.
బాగుంది.
ఇది కూడా బాగుంది కాటన్,
బాగుంది ఇది, బాగుంది.
ఇప్పుడు వరకు అయితే ఒకటి ఒకటి కూడా మ్యాచ్ అవ్వలేదు. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, సేమ్ కలర్స్ కూడా లేవు.
మ్యాచ్ కాలేదు. అవును అవును,
కర్లేదు.
కల్లేదు కల్లేదు.
ఇదైతే కిట్ అనమాట. ఇది వచ్చేసరికి మా ఫ్రెండ్, నేను నిన్న చెప్పాను కదా నిరుషారా అని, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ ఇచ్చారనమాట వచ్చేసి. సో చాలా హ్యాపీ అనిపించింది తను అలా రావడం, ఎందుకంటే వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ వచ్చారు.
తలుపులు లాగి.
సో ఇది మా బావగారు వాళ్ళు ఇచ్చారు లెనీషాకి. అదే మా కొడుకు తీసాడంట చిన్న పాపకి. ఆల్రెడీ మొన్న పండక్కి పెట్టారు, మళ్ళీ వద్దన్నా కూడా వినకుండా పెట్టారు.
లెనిషా వాళ్ళ అన్నయ్య తీసాడు.
లెనీషా వాళ్ళు అన్నీ తీసాడు. కలర్ కూడా చాలా బాగుంది, క్యూట్గా చిన్నగా ఉంది ఫ్రాక్. ఈ కలర్ కూడా మ్యాచ్ కాలే కదా,
లేదు అవలే.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి.
వేస్తాను.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి అబ్బా ఆరెంజ్ కలర్, ఇది కూడా మ్యాచ్ కలర్, కానీ ఇది కూడా చాలా బాగుంది.
దానికి ఏడు రకాలు.
ఒక్కొక్క గౌన్ ఒక్కొక్క మోడల్ ఉంది ఫ్రెండ్స్, చాలా డిఫరెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. బా చూడండి, 1 year
అబ్బా
ఇది 2 years వరకు సరిపోద్ది.
1 year 2 years వరకు సరిపోతాయి నిజంగా. మంచి అవుట్ఫిట్స్ ఇచ్చారు అందరూ. సో నెక్స్ట్ వన్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో వస్తున్నాయి అసలు.
కళ్ళే ఒకదానికి ఒకటి ఎవరు తీసినా.
ఇది చాలా డిఫరెంట్ గిఫ్ట్. ఇదైతే 999 సిల్వర్ అని ఉంది. నేనైతే ఏమో అనుకున్నాను, ఇగోండి దీని లోపల ఇలా ఉందన్నమాట, వెండి పూతతోనే
గోవిందనామాలు.
గోవిందమ్మ.
గోవిందనామాలు చేపించారు, ఇచ్చారనమాట. ఇది కూడా చాలా బాగుంది గిఫ్ట్ అయితే, నాకు నచ్చింది. అన్నీ నచ్చాయి, మళ్ళీ అది బాగాలేదా ఇది బాగాలేదా అనుకోండి, చెప్తున్నా అంటే డిఫరెంట్ అనమాట, అవుట్ఫిట్స్ కాకుండా ఇది అన్నట్టు. దేవుడి గుడిలో పెట్టుకుంటే అందంగా ఉంటుంది. ఇది ఒక డ్రెస్, వావ్ కదా, black and orange combination
Black with orange. Orange వస్తే అలా దాన్ని పైన ఉన్న ఆరెంజ్ని
beat చేయొచ్చు. కానీ ఇది లైట్ ఆరెంజ్, ఇది డార్క్ ఆరెంజ్లో వచ్చింది.
ఆ కలర్ సేమ్ కలర్స్ అయ్యేవి, బట్ బ్లాక్ వచ్చేసరికి ప్యాటర్న్ మారిపోయింది కాబట్టి.
సేమ్ కలర్స్ అయ్యి మారిపోయింది. ఈ ఫ్లవర్స్ చూడు ఎంత ఉందో
బొటాలు.
నిజంగా, ఎంత ఎన్ని మోడల్స్ ఉన్నాయో పిల్లలవి బయట మాత్రం.
మా గీతం వేసుకోదు కాబట్టి ఇలాంటివి ఏవి ఎప్పుడూ కొనలేదు.
అవును,
సో అందుకే మాకు అంతగా తెలియదు.
ఇందులో ఒక డ్రెస్ ఉంది ఫ్రెండ్స్. సో ఇది navy blue, my favourite colour, మా ఫ్యామిలీ మొత్తానికి ఫేవరెట్ కలర్ అనమాట బ్లూ అనేది.
కింద పడే కలర్స్
సో ఇది ఇంకా దీనికి ఒక టాపు లోపలికి వస్తుంది, ఇది ఇలాగ jump suit model.
jump Suit అంతే.
సో ఇది వచ్చింది ఒకటి. క్లాత్స్ కూడా అన్ని సాఫ్ట్గానే ఉన్నాయి, మరి హార్డ్గా అయితే ఏం లేవు. సో ఇది ఒక డ్రెస్.
ఇది light green and cream colour కాంబినేషన్లో వచ్చింది, గోల్డ్. సో ఇది కూడా బాగుంది. ఇంకా హ్యాండ్స్ ఇచ్చారు కుట్టించుకోవడానికి. పిల్లలకి కూడా హ్యాండ్స్ కుట్టేస్తారా? ఈ కాలం పెద్దోళ్ళకి కుట్టించుకోవట్లేదు, స్లీవ్లెస్ వేస్తున్నాము. అందరూ పార్వతీపురంలోనే కొన్నారు.
దగ్గర పార్వతీపురం కాబట్టి.
ఏంటి ఇది రావట్లేదు చూడండి ఫ్రెండ్స్, కవర్ తీయడానికి కూడా శక్తి లేవు, అంటిసింది.
ఎంత బాగా ఉంటారమ్మా.
వచ్చింది స్టిక్కర్ ఏదో సంథింగ్ ఉండడం. లిటిల్ మాస్టర్ అంట, kids wear. Okay, total set, దువ్వుని, soap, buds, dress అన్నీ ఉంటాయి కదా. సో ఆ కిట్ వచ్చింది అనమాట.
ఏది తిప్పు.
బాగుంది కదా,
New born baby set అన్నట్టు.
new born baby set. So బాగుంది ఇది కూడా. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అవుట్ఫిట్. ఇది కూడా ఆరెంజ్ మ్యాచ్ అయిపోయింది నన్ను.
ఆరెంజ్ కాదు.
ఇది
ఆ! అది మ్యాచ్ అయింది.
ఈ రెండు మ్యాచ్ అయ్యాయి.
మ్యాచ్ అయ్యాయి.
సో ఇది ఒక ఫ్రాక్ అనమాట, కాకపోతే ఆ మోడల్ వేర్లే కానీ.
హ్మ్.
చూడు ఎంత అందంగా ఉన్నాయి కదా ఫ్రాక్స్ అన్నీ. ఏదైనా ఆడపిల్లలు ఉంటేనే ఇన్ని వెరైటీస్ వస్తాయి, అదే మగ పిల్లలకి ఉంటాయి కానీ ఇన్ని డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేవి దొరకవు. వాళ్ళకి ఎప్పుడు ఒకే మోడల్, ప్యాంటు షర్ట్ లేదా దాని మీద కోట్ వస్తుంది, బ్లేజర్ లాగా, అంతా చిలకట్టు కుర్తా పంచి అంతే కదా మీకు.
Drawer, pant.
అదే అమ్మాయిలకి అయితే గౌన్ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉందనమాట. సో ఇన్ని అవుట్ఫిట్స్ అయితే మా బేబీకి వచ్చాయి అనమాట. అలానే వీటితో పాటు చాలామంది అదేంటమ్మా డ్రెస్సులు అవి తీసుకురాకుండా దగ్గర వాళ్ళు తెలిసిన వాళ్ళు అని చెప్పేసి చేతిలోని పాప కోసం అని చెప్పేసి
బేబీకి ఇచ్చేసారు.
ఒక 25,000.
చాలా ఐటమ్ వచ్చి వాళ్ళకి తోచినంత అయితే వచ్చింది.
వాళ్ళకి తోచినంత ఇచ్చేసారు.
మొత్తం అదంతా కలిపి ఒక 20,000 అలా వచ్చిందనమాట మాకు. సో అది పాపకు వచ్చిన gifts 20K. Next ఈ అవుట్ఫిట్స్, మా డాడీ వాళ్ళు ఇచ్చిన గోల్డ్ అవన్నీ కలిపి. సో మా గిఫ్ట్స్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? Bye bye, thank you.